ఏమైందండి మీకు?
మొత్తం లోపల మా బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయింది మేడం మొత్తం.
ఏంటి యాక్సిడెంట్ అయిందా?
లేదు మేడం, మరి దేనివల్ల అయినా తెలియదు.
మరి ఎలా ఫ్రాక్చర్ అయింది?
కరోనా ఇంజక్షన్ ఏమైనా ఎఫెక్ట్ అయిందో ఏమైనా తెలియదు.
ఏమైందో తెలీదమ్మా, బోన్స్ మెత్తబడిపోయింది చెప్పారు.
విజయనగరంలోనే
అసలు ప్రాబ్లం ఏంటని చెప్పారు?
ప్రాబ్లం ఏం తెలియలేదు మేడం.
మరి తెలియకుండా అంతమంది డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు కదా
అందరికీ
సార్
వీళ్ళంతా, వాళ్ళు ఏదో అసలు ఏం
చూపించాను.
వైజాగ్ సతీష్ రాజు గారికి చూపించాము.
ఎవరో చెప్పలేదు సరైన ప్రాబ్లం.
తాగేవారు మీ ఆయన?
ఫస్ట్లో
అప్పట్లో
ఫస్ట్లో అంటే ఆరోగ్యం బాగున్నటప్పుడు తాగేవారు.
తాగేవారు. పిల్లలు పుట్టాక మానేశారు.
అంతకుముందు బాగా తాగేవారా?
మీడియం మేడం.
మీడియంగా తాగేవారు. అంటే ఏమైందండి మీకు?
మొత్తం లోపల మా బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయింది మేడం మొత్తం. మరి దేనివల్ల అయినా తెలియదు.
ఎలా ఫ్రాక్చర్ అయింది?
కరోనా ఇంజక్షన్ ఏమైనా ఎఫెక్ట్ అయిందో ఏమైనా తెలియదు.
ఏమైందో తెలీదమ్మా, బోన్స్ మెత్తబడిపోయింది చెప్పారు.
విజయనగరంలోనే ఇక్కడ ఈ వైజాగ్లో సతీష్ రాజు గారి దగ్గర చూపించేవాడు.
తగ్గలేదు అంటే బోను మెత్తగా అయిపోతుందా?
మొత్తం మొత్తం క్రాకులు మేడం.
లేకపోతే ఏంటవుతుంది?
ఒళ్ళంతా పెయిన్సేనమ్మ, నొప్పులు లెగలేకపోతున్నారు.
మొత్తం body all multiple fractures madam.
ఎన్నో హాస్పిటల్ చూపించాను.
అంటే ఏం చెప్పారు? సరే ఓకే, ఎన్నో హాస్పిటల్ తిప్పారు సరే, అసలు ప్రాబ్లం ఏంటని చెప్పారు?
ప్రాబ్లం ఏం తెలియలేదు మేడం.
మరి తెలియకుండా అంతమంది డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు కదా
అందరికీ
సార్
వీళ్ళంతా, వాళ్ళు ఏదో అసలు ఏం
చూపించాను.
వైజాగ్ సతీష్ రాజు గారికి చూపించాము.
ఎవరో చెప్పలేదు సరైన ప్రాబ్లం.
ఫస్ట్ కాలు మూవ్ అయ్యేది కాదు. మూవ్ అవ్వలేదని డాక్టర్ గారు చూపిస్తే మామూలు ఈ ఎంఆర్ఐ తీసి ఆపరేషన్ చేశారు.
సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అట మరి మ్యాటర్ ఏంటి? మీరు ఇప్పటికి ఇప్పుడు నడవలేకపోతున్నారు, అది ఆపరేషన్ జరిగినా నడవలేకపోతున్నారు.
నడవలేకపోతున్నాం,
మీరు ఎట్లా ఇది పట్టుకొని మూవ్ అవుతున్నారా?
మూవ్ అవుతున్నాం మేడం.
అంతేనమ్మా, అది పట్టుకొని బాత్రూమ్కి ఇంట్లోనే అలా నడుపుతారు.
ఈ కాలు మూవ్ అవ్వట్లేదు మేడం. ఈ కాలు మూవ్ అవుతుంది, ఈ కాలు మూవ్ అవ్వట్లేదు మేడం.
సో మరి మీ పోషణ ఏం జరుగుతుంది? మీరేం పని చేస్తారమ్మా?
నేను బట్టల షాప్కి బట్టల్లోకి వెళ్తున్నానమ్మా.
మీకు ఎంతమంది పిల్లలు?
పాప బాబు.
బాబేరి?
బాబు అక్కారింటికాడ చదువుతున్నారు.
బాబా తగరపోలుసా ఉన్నాడు.
అత్తగారా అక్కాలా?
అక్క
అక్కలు
మీ అక్కనా? మీ అక్కనా?
మా అక్కని.
మీ అక్కగారి ఇంట్లో చదువుతున్నారు. ఏం చదువుతున్నారు బాబు?
10th class madam.
10th class ఈ సంవత్సరం.
10th.
బట్టల షాప్లోకి వెళ్తున్నాను.
ఎంత ఇస్తారమ్మా మీకు?
200 ఇస్తారా? సీనియారిటీ లేదని 200 ఇస్తున్నారు.
రోజుకి 200.
200. 7.
రోజుకి 200 అంటే 6000. ఎక్కడ దగ్గరేనా?
Anakapalli
అనకాపల్లమ్మ.
అనకాపల్లిలో. నువ్వు నాన్న గవర్నమెంట్ స్కూలా లేకపోతే? Government school. 8th class చదువుతున్నావు. మీ అబ్బాయి?
మా అబ్బాయి government.
government 10th class government school.
తను కూడా గవర్నమెంట్ స్కూలే.
ఇద్దరిని గవర్నమెంట్.
మీరు మరి మీకు భూమి ఉందా ప్రజెంటు?
లేదు మేడం, ఉన్నది తీసే మేడం.
ప్రజెంట్ అంటే ఇంక లేదమ్మా. అమ్మేసాం, ఉంటే అమ్మేసాం.
ఉన్న భూమి అంతా అమ్మేసుకున్నారు
హ్మ్.
అమ్మేస్తే 3 లక్షలు
మీ వైద్యం కోసం.
ఇల్లు ఒకటే ఉంది.
ఈ ఇల్లు మీకు సొంత ఇల్లే. ఇది
సొంత
సొంతమే.
నిలబడింది.
హ్మ్.
మీరు ఇదివరకు ఏం పని చేసేవారు?
వ్యవసాయం చేసేవాడు మేడం.
వ్యవసాయం. ఏం పండించేవారు వ్యవసాయంలో?
వరి పండించేవాడు. ఎక్కడ కర్ణాటకలో ఉండేవాడు మేడం.
బాగానే పండేదా?
ఇక్కడ డైట్ కాలేజ్ దగ్గర యాక్సిడెంట్ అయిపోయింది మేడం. ఫస్ట్లో లారీలో తిరిగేవాడిని మేడం.
యాక్సిడెంట్ అయింది ఫస్టు.
యాక్సిడెంట్ అమ్మ.
ఆహాహా!
లారీలో తిరిగితే ఒక 6 సంవత్సరాలు లారీలో తిరిగా మేడం. ఆ లారీలో యాక్సిడెంట్ అయిపోయింది డైట్ కాలేజ్ దగ్గర.
హ్మ్. అయ్యో!
నా యాక్సిడెంట్ అయితే 5 కేజీల బరువు కూడా లేపడానికి అవ్వదు, రెస్ట్ తీసుకోవాలన్నారు.
ఓకే. యాక్సిడెంట్ నుంచి మీకు అట్లా అట్లా నెమ్మదిగా అన్నీ ఇదవుతున్నాయి.
అక్కడి నుంచి ఇంకా కర్ణాటకలో వేరే తెలిసిన వాళ్ళు చుట్టాలుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా వ్యవసాయం పైనుండి వ్యవసాయం చేయించుకున్నాను.
హ్మ్.
ఆ 10 సంవత్సరాల నుంచి అక్కడే వ్యవసాయం చేశాను మేడం. ఇంకేం మిగలలేదని
తాగేవారా మీ ఆయన?
అప్పుడు తాగేవారు.
తాగేవారు కదా?
ఫస్ట్లో
అప్పట్లో.
ఫస్ట్‌లో అంటే ఆరోగ్యం బాగుండేటప్పుడు తాగేవారు.
తాగేవారు.
10 సంవత్సరాలు అయిపోయింది మేడం. పాప పుట్టగానే మానేస్తానని పాప పుట్టాక మానేశాను.
పిల్లలు పుట్టాక మానేశారు.
ఆహా!
ఒకటి మానేస్తాను సిగరెట్టు, మందు అలా మానేశారు.
పాపకు
అయ్యో! ఆ!
ఇంక అప్పటి నుంచి మానేశారు.
13 సంవత్సరాలు, 14 సంవత్సరాలు మేడం.
ఆ!
పాప పుట్టగానే 6 నెలలకు మానేసాను.
అంతకుముందు బాగా తాగేవారా? ఆ!
Medium madam.
మీడియంగా తాగేవారు. అంటే <laughs> మీడియంగా అంటే పిల్లలు పుడితేనే గాని భార్య మీద ప్రేమతో మీరు డబ్బులు సేవింగ్స్ చేయడం గాని, ఆ! పిల్లలు పుడితే గాని మానలేదు.
మామూలు
కానీ పిల్లలు పుట్టిన తర్వాత ఆళ్ళు పెరిగిన తర్వాత మీరు ఎట్లా అయిపోయారు. ఆళ్ళ మీద ప్రేమతో, జాలితోనో డబ్బులు దాద్దాం అనుకున్నారు. ఆ డబ్బులు కాస్త మీ ఆరోగ్యానికి అయిపోయాయా?
ఇలాగ అయిపోయాయి.
అలాగే
సర్లే ఇలా అనుకోవడానికి కూడా లేదు. మీరు మారారు. తాగుడు అలవాటు ఉన్నా కూడా మారారు.
మారారు.
పిల్లలు బాగుండాలని అనుకున్నారు.
15 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయింది మేడం.
ఆలోచన మంచిది. కానీ ఆలోచన మంచిదే గానీ భగవంతుడి కరుణ మాత్రం రివర్స్ అయిపోయింది.
లేదు. అలాగయిందమ్మ.
ఏంది వ్యవసాయం చేసినా కలిసి రాలేదు మేడం. కలిసి రాక వచ్చేసాం మేడం. 3 సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి.
10 సంవత్సరాలు చేసామమ్మ అక్కడ వ్యవసాయం.
హ్మ్.
ఇంకా కలిసి రావట్లేదు ఇంకెందుకని చెప్పి వచ్చేసాం మేడం.
ఇంకెంత చేసినా లాసులే. మిగిలేది కాదు.
హ్మ్.
ఇంకెంత చేసినా మిగలడం లేదని ఇంక అప్పటికే ఈయనకి కొద్దిగా బాగోలేదు.
వచ్చేసి ఇక్కడ ఫార్మాసిటీలో వస్తే
ఇటు వచ్చేసి
డ్రైవర్ కింద జాయిన్ అయ్యారా?
మామూలు సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యాను.
చక్కెర వసోదా.
సెక్యూరిటీ. ఒకప్పుడు వ్యవసాయం చేసుకునేవారు.
వ్యవసాయం మేడం.
వ్యవసాయం కలిసి రాక సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యారు.
ఇక్కడ సెక్యూరిటీ కింద జాయిన్ అయ్యాను.
అది కూడా కలిసి రాలేదు. మీరు
అది
ఓకే 7-8
ఏ పని పట్టుకున్నా కలిసి రాలేదు.
కలిసి రాలేదమ్మ.
నెలల్లోనే ఇది అయిపోయింది మేడం. కాలు మూవ్ అయ్యేది కాదు. కాలు మూవ్ అవ్వక అక్కడ చూపిస్తే ఫస్ట్లో చూపించాను, వాత నొప్పులు అన్నారు.
సరే. ఏదేమైనా ఇప్పటికి కూడా మొత్తానికి మీ ఆరోగ్యం పరిస్థితి ఇదైపోయింది. మీరు అదృష్టవంతులు ఏంటంటే మీరు సింగిల్‌గా ఉన్నారనుకోండి, మీరు ఏది పట్టుకున్నా అది ముందుకెళ్ళలే.
వెళ్ళలేదు మేడం.
లక్కీగా పెళ్లి చేసుకున్నారు. మీకు ఇప్పుడు సేవ చేయడానికి మీ భార్య పిల్లలైనా తోడున్నారు.
ఉన్నారు.
అదొక విషయంలో మీరు అదృష్టం చేసుకున్నారు.
అవును
అంతే.
లేకపోతే మీరు పెళ్లి కాకుండా కొద్ది రోజులు అలా లేట్ చేసి ఉంటే ఈలోగా మీకు ఇట్లాంటి పరిస్థితులు ఏమైనా వచ్చి ఉంటే నిజంగా మీరు ఎవరికీ చెప్పుకోలేని బాధలు అవి.
సరే. మీకు మందులు వాడుతున్నారు ప్రెజెంటు?
ఆయుర్వేద మందులు వాడుతున్నాను.
ఎంత అవుతుంది నెలకి?
నెలకి 5,000 అవుతుంది.
నెలకి 5,000 అయిపోతుంది. అమ్మ మరి మీరు ఇంట్లో నడిపిస్తున్నారా?
నెలకి.
లేకపోతే మీరు తినడానికి ఎలా ఎలా నడిపిస్తున్నారు తల్లి?
ఏం చేత్తా అంటే ఉదయం చేసేదాన్నమ్మ. ఈ నా 10 రోజులు నెల రోజులు బట్టి డ్యూటీ ఎక్కడ దొరకలేదు.
హ్మ్.
వెళ్ళాను కానీ హోటల్లోను అందరూ ఉన్నారు. బట్టల షాప్‌లో చేస్తున్నాం.
ప్రెజెంట్ ఒక్క షాప్‌లోనే చేస్తున్నారు.
హోటల్లో చేస్తే 400 అలాగ ఇచ్చేవారు.
ఆ!
ఖాళీలు లేవు. అందుకని అందరూ బట్టల షాప్‌లో జాయిన్ అయ్యాను.
మరి ఫస్ట్ హోటల్‌లో చేసేవారు కదా! మరి ఎందుకు మానేశారు?
హ్మ్. గొడవ అయ్యి వేరే వాళ్ళతో గొడవ అయ్యి మానేసాను. వాళ్ళు తీసేశారు ఓనర్ గారు.
ఆహా!
ఇంకా మానేయడం మానేయడం మళ్ళీ దొరకలేదు నాకు.
హ్మ్. ఎందుకు గొడవలు?
అదే ఆ పని చేయలేదు, ఈ పని చేయలేదు ఓనర్ గారికి చెప్తే అలాగేనమ్మా.
హ్మ్. మరి పని చేయాలి గదా!
ఓనర్ గారిది. ఆ!
డబ్బులు తీసుకునేటప్పుడు పని చేయాలి.
తీసామమ్మా. ఒకళ్ళ మీద ఒకళ్ళు సాడీలు చెప్పుకోవడం పనోళ్ళుంటారు కదా!
ఓనర్ అంత తొందరగా నమ్మరు. కరెక్టో కాదో చూసిన తర్వాత మానేస్తారు.
నా
సరే ఏదైనప్పుడు ఇప్పుడు మీరు ఎక్కడైనా జాయిన్ అయినా కూడా అంటే వాళ్ళు ఇచ్చిన డబ్బులకి మనం న్యాయం చేయాలి ధర్మంగా.
ఆ! తెలిసినోళ్ళు కూడా. హ్మ్. అదేనమ్మా. చేస్తాను గానీ అదే.
ఎందుకంటే వాళ్ళు కూడా కలిసి రావాలి కదా! నెల అయ్యేసరికి వాళ్ళు జీతాలు ఇవ్వాలి కదా!
హ్మ్. ఇంకా మానేసాను. ఇప్పుడు బట్టల షాప్‌లో చేస్తా.
సరే. ఉన్న పనైనా నిలబెట్టుకోండి. మీకు అది కూడా కష్టమైందనుకో, ఆడపిల్ల ఇల్లు, హస్బెండ్ మీకు ఇబ్బంది అయిపోతది.
హ్మ్. అదేనమ్మా. హ్మ్.
జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని బాగా చదివించుకోండి.
చూస్తాను మళ్ళీ. వేరే కాడ మళ్ళీ చూస్తాను అందాక.
ఉన్న చోటే నిజంగా మనం నిజాయితీగా కొంచెం ఓర్పుతో ఏమైనా అన్నా కూడా విని వినలేనట్టు వదిలేయాలి.
ఆ!
లేకపోతే జీవితం ముందుకెళ్ళదు.
ఎంత?
ప్రతిదాన్ని మనం పట్టు పట్టుకుని కూర్చున్నాం అనుకో, నీకు రోజుకు 400 అంటే మంచి జీతం.
ఆ! జీతమే మరి.
ఓనర్‌ని బ్రతిమలాడుకొని లేదంటే నేను ఈ రోజు నుంచి బాగా చేస్తానండి అది ఇది అని చెప్పేసి అని అనాలి.
హ్మ్.
ఎప్పుడైతే ఓనర్‌తో గొడవ పడతామో మనకు అక్కడే కాదు.
ఎందుకంటే అదేనమ్మా. ఇంకో వేరే అమ్ముండి రోజు ఆ అమ్మ నా మీద ఓ సాడీలు చెప్పేస్తుంటే ఇంకా వాళ్ళిద్దరు గొడవ.
ఆ తత్వం ఉండకూడదు. అదే. వాళ్ళకి చాలొచ్చి ఉంటుంది నువ్వు పని చేయకుండా కూర్చుంటే.
లేదమ్మా పని చేస్తాను.
సరే పోనీ అది పోయింది. నెక్స్ట్ టైం అయినా నిలబెట్టుకోండి ఉన్న ఉద్యోగాన్ని.
హ్మ్.
తిన్నారా? టిఫిన్ ఏదైనా చేశారా?
టిఫిన్ తిన్నా.
తినలేదా? ఏం తిన్నారు? ఇంకా తినలేదు.
ఇంకా చేయలేదు.
ఏం చేశారు?
ఇంకా ఏం చేయలేదమ్మా చెయ్యాలి టిఫిన్.
ఇప్పుడు టిఫిను?
ఆ!
ఏ 8 అయిపోయింది?
ఇంకా చేయలేదు. లేటే.
ఉదయం 8 అయింది.
ఈయనకి చేస్తాను. పాప ఏమో స్కూల్‌కెళ్ళిపోద్ది ఒకరోజు.
అవును, తినకుండా వెళ్ళిపోతుందా?
హ్మ్. అక్కడ టిఫిన్ ఉంటది.
అక్కడ టిఫిన్ ఉంటుంది.
ఎక్కడ? స్కూల్లోనా?
High school.
లంకెలపాలెం.
స్కూల్లో టిఫిన్ భోజనం కూడా పెడతారా?
ఆ! టిఫిను, భోజనం కూడా పెడతారు.
మీ స్కూల్లో టిఫిన్ భోజనం రెండు.
హ్మ్.
ఫోన్లో మంచి స్కూలే, ఏ స్కూల్లో కానీ. సరే అయితే.
లంకెలపాలెం జెడ్పీహెచ్ స్కూలు.
సరే మీకు బియ్యం ఇస్తాను, తీసుకుంటారు కదా, తీసుకురండి.
హ్మ్. సరేనా.
అరే నీకోసం ఏం కాలేదు, బిస్కెట్ తీసుకో.
హ్మ్.
అమ్మ ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి తల్లి, అప్పులు ఉప్పులు చూసుకోండి సరేనా?
హ్మ్. సరేనమ్మా. Thank హ్మ్. సరే.
అవి బియ్యం అవి 26 కేజీలు ఓకేనా?
హ్మ్. Thank you.
కుదిరితే మ్యాక్సిమం ఇంట్లో వంట చేసి తిండి పెట్టి పంపించండి మీకు కుదిరినప్పుడు.
ఆ!
ఓకే, స్కూల్లో పెడుతున్నప్పుడు మంచిగానే తినొచ్చు.
చేస్తానమ్మా. హ్మ్.
అప్పుడప్పుడు కూడా ఇంట్లో ఆరోగ్యంగా ఉంటుంది మనం, ఎందుకంటే కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తాం కదా,
ఇంట్లో ఆ! ఉదయం చేస్తాను. అదేనమ్మా.
ఇది కూడా తింటారు.
కొంచెం ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీరు మెయిన్ రీజన్ ఏంటి నేను అడిగితే ఏంటంటే, ఇలా సడన్గా ఇది అయిపోవడానికి రీజన్ ఏంటంటే, మీరు వయసులో ఉండేటప్పుడు సరిగ్గా తిన్నారో లేదో నాకు తెలీదు, మందుకు బానిస అయిపోయారు.
లేదు మేడం,
తర్వాత ఆ టైంలో ఫుడ్ సరిగ్గా తీసుకోకపోతే అప్పుడు బాగానే ఉంటుంది.
హ్మ్.
ఒక సర్టరేట్ 40-50 ఏజ్ వచ్చేసరికి సడన్గా ఎన్ని పార్ట్స్ అన్నీ డ్యామేజ్ అన్నీ అయిపోవటం, విటమిన్స్ లోపం రావటం, ప్రోటీన్ లోపం రావటం, ఇవన్నీ ఏంటంటే ఫుడ్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. సో
అందులో వ్యవసాయం చేసేవాడిని మేడం, 20 ఎకరాలు చేసేవాడిని. ఎవరు లేబర్ గిబర్ ఏమైనా పెట్టేవాడిని, సొంత పనులు మొత్తం.
ఎంతైనా చేయండి, వయసులో ఉండేటప్పుడు 20 ఎకరాలు కాదు 50 ఎకరాలైనా చేయొచ్చు. సరైన ఆహారం మీ బాడీకి సరిగ్గా అందకపోవటం వల్లేమో అని నేను అనుకుంటున్నాను అని అంటున్నాను అంతే. ఆ తర్వాత మన టైం కూడా బాగోకపోతే మనం ఏం చేయలేము, అది వేరే విషయం. మీరైతే జాబ్కి వెళ్ళండి.
హ్మ్. వెళ్తానమ్మా. చూసుకుంటాను.
ఇది నేను మీకు మందులకి 10,000 రూపాయలు ఇస్తున్నాను సరేనా? దీంతో మెడిసిన్ ఏదైనా తెచ్చుకోండి. మీకు నెలకి 5,000 అవుతుంది అన్నారుగా, 2 నెలలు మెడిసిన్ ఇస్తున్నాను, తీసుకోండి
హ్మ్. సరే. Thank you.
ఓకేనా?
అంతేనమ్మా. చాలా thanks అమ్మ వచ్చినందుకు. <chuckles> సాయం చేసినందుకు. ఓ నెల సరుకులు అయి ఇచ్చారు. మీ వీడియోలన్నీ చూస్తాం యూట్యూబ్‌లో.
సరే, చూస్తారా?
ఆ!
ఫోన్లో చూస్తున్నారా, టీవీలోను?
చాలామంది ఆ! ఫోన్‌లో చూస్తాం. ఫోనే, టీవీలో రావు కదా!
టీవీ, ఓకే.
ఫోన్‌లోనే చూస్తాం.
సరే, నువ్వు చూసావు ఎప్పుడైనా? ఎవరిని చూసావు?
మిమ్మల్ని చూసాను.
నన్ను చూసావు. ఎవరైనా మీకు ఇలా పరిస్థితి బాగాలేదు కదా, ఇన్నేళ్ళ నుంచి పాపం మీరు ఇట్లా ఉన్నారు కదా, మీ చుట్టాలు మీ అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు రాలేదు.
ఎవరైనా వస్తున్నారా?
అక్కాలు ఉన్నారమ్మా. ఎవరి పరిస్థితి వాళ్ళదే.
వాళ్ళ పరిస్థితి కూడా అంతంత మాత్రమే.
ఆ! అలాగే ఉంది. అందరూ వ్యవసాయాలే. పెద్ద అక్క ఉందంటే ఆవిడ వ్యవసాయమే. చెల్లి ఉందంటే వాళ్ళు వ్యవసాయం తోటల్లో చేసుకొని ఉంటున్నారు.
ఓకేలే.
ఇంకా వాళ్ళకి మనం చూడాలి, వాళ్ళు మనకు చూసే స్థితిలో లేరు. పెద్ద అక్కలది అంతంతే.
మాకు మామయ్య గారు అబ్బాయిలు ఉన్నారు హైదరాబాద్లో, ఒక ఆయన ఉంటున్నారు.
చిన్న అక్కలు ఉన్నారంటే వాళ్ళు రిటైర్ అయిపోయారు వాళ్ళ ఆయన, మా బావగారు. ఇంకా వాళ్ళకి నలుగురు పిల్లలు, ఆడపిల్లలే. ఓ మగ పిల్లడు, ముగ్గురు ఆడపిల్లలు. ఇంకా వాళ్ళ పరిస్థితి అంతే. అందరి పరిస్థితి అలాగే ఉందమ్మ.
మా బామ్మర్దులు ఉన్నారు, మా మామయ్య గారు అబ్బాయిలు ఉండేవారు, వాళ్ళే ఉన్నారు, పర్లేదు హైదరాబాద్లో ఉన్నారు.
వాళ్ళు ఒక్కోసారి 2,000 3,000 ఇచ్చారమ్మ, సాయం చేశారు.
ఎప్పుడైనా వచ్చినప్పుడు 2000 ఇవ్వడం.
అంటే ప్రతి నెల చూడాలంటే చూడరు, ఎప్పుడైనా ఇంకా గుర్తున్నప్పుడు
చూడలేరు కదా, ఎవరి పరిస్థితులు వాళ్ళకే ఉన్నాయి.
ఎవరిది ఆడిదే.
అంతే కదా, ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటాయి. అప్పుడప్పుడైనా గుర్తుపెట్టుకొని.
ఎప్పుడన్నా డబ్బులు అవి కావాలితే సాయం చేస్తారు అప్పుగా.
సరే మరి మీ జాగ్రత్త.
సరే.
సరే నేను వెళ్ళొస్తాను, మందులు వాడుకోండి, చెక్ మార్చుకోండి సరేనా?
సరేనమ్మా. Thank you అమ్మ. నమస్కారం.